హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మిక్సీ జార్లో గ్రైండ్ చేసిన పిండితో గారెలు ప్లఫీగా, పైన క్రిస్పీగా, లోపల గుల్లగా ఉండే దూది లాంటి గారెలు అయితే చూపించబోతున్నాను. చాలామంది మిక్సీలో గ్రైండ్ చేస్తే గారెలు గట్టిగా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది అంటుంటారు కదా, అలా ఏం కాదండి. ఈ టిప్స్ని ఫాలో అవుతూ చేసి చూడండి. మిక్సీలో రుబ్బిన పిండితో కూడా పర్ఫెక్ట్ గారెలు అనేవి వస్తాయి. ఇంక ఈ గారెలు ఎలా చేసుకోవాలో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Soujanya Srinivas kitchen. ఈ గారెల కోసం ఒక గ్లాస్ మినపప్పు అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను పొట్టుపప్పు తీసుకున్నాను, మీరు మినపగుళ్ళు అయినా తీసుకోవచ్చు. ఈ పప్పుని 1-2 సార్లు వాష్ చేసుకొని నిండుగా నీళ్లు పోసి 5 నుంచి 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. మినపగుళ్ళు అయితే 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. 6 గంటల తర్వాత నానబెట్టుకున్న పప్పుని చేత్తో ఇలా నలిపినట్టు చేసుకొని నిండుగా నీళ్లు పోసి చేత్తో ఇలా అంటే పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా పొట్టు మొత్తం తీసిన తర్వాత 2 నుంచి 3 సార్లు నార్మల్ వాటర్తో ఈ పప్పును క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు తక్కువ నీళ్ళతోనే పప్పుని పొట్టనే లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి పప్పును మాత్రం మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం తీసుకున్న మిక్సీ జార్కి హాఫ్ క్వాంటిటీ వచ్చేలా వేసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం పలుగ్గా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనము క్రిస్పీ గారెలు చేసుకుంటున్నాం కాబట్టి పిండి కొంచెం పలుగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పప్పు కూడా గ్రైండ్ చేసుకోవాలి. గారెలు ప్లఫీగా రావడం కోసం ఈ పిండిని 3 నుంచి 4 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. గ్రైండర్లో రుబ్బుకున్న, రోల్లో రుబ్బుకున్న ఇలా బీట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. బీట్ చేయలేని వాళ్ళు చిటికెడు వంట సోడా అయినా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిర్చి తరుగు, సన్నగా తరిగిన అల్లం తరుగు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు క్రష్ చేసిన మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిరియాల పొడి ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. చిన్నపిల్లలు తినేవాళ్ళు ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇక్కడ నేను ప్రసాదంగా చేస్తున్నాను కాబట్టి ఆనియన్స్, కొత్తిమీర వేయట్లేదండి. ఇక్కడ పాలిథిన్ కవర్ తీసుకొని వాటర్ అప్లై చేసి కొంచెం పిండిని తీసుకొని లైట్గా ప్రెస్ చేసి మధ్యలో ఇలా హోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గారెల్ని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీ వీలుని బట్టి క్లాత్ మీదైనా చేసుకోవచ్చు, అరిటాకు మీదైనా చేసుకోవచ్చండి. ఆయిల్ కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ గారెలు అనేది ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్కి సరిపడా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ టిప్స్ని ఫాలో అవుతూ చేశారంటే మిక్సీలో రుబ్బిన పిండితో అయినా గారెలు గుల్లగా పైన క్రిస్పీగా వస్తాయండి. ఇదే విధంగా మిగిలిన పిండి కూడా చేసుకోవాలి. అంతే అండి, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా పెట్టే గారెలు రెడీ.
అంతే సింపుల్ కదా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సౌజన్య శ్రీనివాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.